బాల్యం, వృద్ధాప్యం ఈ రెండు దాదాపు మనిషి జీవితంలో ఒకే రకమైన దశలు. కానీ రెండు రకాల పరిస్థితులు మాత్రం విభిన్నమైనవి. పిల్లలుగా ఉన్నప్పుడు ఆలనా పాలనా, ముద్దు ముచ్చటకు లోటుండదు. అదే పిల్లలు పెద్దయ్యాక ప్రవర్తిస్తున్న తీరు తల్లిదండ్రులకు తీరని వేదన మిగులుస్తోంది. కొందరు కన్నవారే భారమనుకుంటూ నిరాదరణకు గురి చేస్తున్నారు. ఇలాంటి వారిని అక్కున చేర్చుకుంటున్న ఆశ్రమాలు కొత్త జీవితాన్ని ప్రసాదిస్తున్నాయి.
వీళ్లంతా నా అనుకునే వాళ్ల ఆదరణ కోల్పోయిన వాళ్లు, కన్నబిడ్డల చీత్కారాలు, చీదరింపులకు గురైన వాళ్లు, సొంతింట్లోనే పరాయివారిలా మారిన అభాగ్యులు. ఇలాంటి వారందరికీ అండగా నిలుస్తోంది కరీంనగర్ జిల్లా రాయికల్ మండలం ఇటిక్యాలలోని నివేదిత అనాథ వృద్ధాశ్రమం. ఇదే గ్రామానికి చెందిన వ్యాపారవేత్త చెన్నమనేని వెంకటకృష్ణారావు హైదరాబాద్లో స్థిరపడ్డారు. ఉన్న ఊరికి ఏదైనా చేయాలనే తపనతో వృద్ధాశ్రమాన్ని ఏర్పాటు చేశారు. 60 ఎకరాల్లో ఆశ్రమం నెలకొల్పి తన భార్య పేరుతో సేవలందిస్తున్నారు.
ఉన్నవాళ్లే అనుకోండి, వెనక ముందు లేని వాళ్ళే అనుకోండి, వృద్ధ ఆశ్రమము ఏర్పాటు చేయబడింది. వాళ్ళ యొక్క మంచి నిమిత్తమై వాళ్ళ ప్రశాంతత కోసము వృద్ధ వ్యవస్థ లోపల పడేటువంటి బాధలు పడకుండా వారికి మంచి మార్గంలో పెట్టాలని ఈ యొక్క వృద్ధాశ్రమం నిర్ణయించబడింది. వాళ్ళ ప్రశాంతత కోసానికి ఒక ధార్మిక కార్యక్రమంలే కాకుండా వాళ్ళ ప్రశాంతతగా మంచిగా ఉండాలని చెప్పి దైవికమైన విషయాలు చెప్తూ, సత్సంగాలు చెప్తూ వారిని ఈ విధంగా కార్యక్రమంలో నడిపిస్తున్నాం.
ప్రస్తుతం ఆశ్రమంలో 30 మందిని చేర్చుకున్నారు. మరో 50 మంది ఉండేలా మరో భవనాన్ని నిర్మిస్తున్నారు. వృద్ధాశ్రమంలో తలదాచుకునే వారికి ఉచితంగా 2 పూటలా భోజన సౌకర్యం కల్పిస్తున్నారు. ఉదయం అల్పాహారం సమకూరుస్తూ కంటికి రెప్పలా కాపాడుతున్నారు. ఆహ్లాదకరమైన వాతావరణంలో సేదతీరేలా ఆశ్రమాన్ని తీర్చిదిద్దారు.
ప్రతిరోజు ఇక్కడ ప్రొద్దున వాళ్ళకి ఈ ప్రొద్దున టిఫిన్, మధ్యాహ్నం లంచ్, నైట్ డిన్నర్, తర్వాత మిగతా ఎలాంటి ప్రాబ్లం లేకుండా వాళ్ళకి అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. ఏది కావాలన్నా సార్ గారు సెకండ్ లోపల అరేంజ్మెంట్ చేయడం, తర్వాత కొత్త ఒక 1 కరోడ్ తోటి ఇంకొక 50 బెడ్స్కి అరేంజ్మెంట్ అవుతుంది.
కుటుంబ సభ్యులు వదిలించుకున్న తలదాచుకునే అవకాశం కల్పించిన ఆశ్రమ నిర్వాహకులకు రుణపడి ఉంటామని వృద్ధులు చెబుతున్నారు. ఇక్కడ ఉన్నవారే తమకు బంధువులైనా మరేదైనా అని దీనంగా రోదిస్తున్నారు.
కొడుకు కొట్టుడు తిట్టుడు, ఎందుకు బతికినవు రానుడు గొడవలకు వచ్చిన నేను. ఇక ఈ ఆశ్రమంలో మీద ఆయనతో చేరుకున్నా.
ముసలిదానికి కాలు ఇరిగింది, అది అంటి పెట్టకుండా ఉన్నది. ఇక నాకు మోకాలు నడత్తలేదు, నాకు సుగా తక్యం కాకుండా అయిపోయింది. ఇంటికాడ సుగా కొడుకులు కూడా వాళ్ళు సుగా చెంబ నీళ్ళు ఇచ్చేటోళ్ళు కాదు. ఇక మా కన్నుల్లో ఏమో కానీ ఈ దొరన అయితే అది చేసుకుంటా ఆ దొర పేరు మీద అయితే బతున్నాం.
మా కొడుకు కూడా అన్నం పెడతలేడు, అంతే. నేను బాగానే పనిచేసిన ఇక్కడ, మంచిగా ఉంది.
ఉన్నా కేర్ వచ్చిన వాడు రాయగంట దగ్గర రామేశ్పేట కేర్ చేయకని వచ్చిన బాగా నా బిడ్డ చచ్చిపోయింది దోని పెళ్లి కాడ. ఇక అదే బిడ్డ చచ్చిపోయిందని వచ్చిన బాగా.
కొడుకులు లేరా మరి?
ఉన్నారు ఉన్నారు కానీ అన్నం పెట్టక వచ్చిన.
4 నెలలు అవుతుంది, 5 నెలలు అవుతుంది.
ఇక్కడ అన్ని సౌకర్యాలు బాగున్నాయా?
మంచిగా ఉన్నది. అంటే 2 పూటలు భోజనం, ఒకసారి పింకిని, 2 సార్లు కాయ.
నేను వచ్చి 15-16 రోజులు.
ఎందుకు రావాల్సి వచ్చింది ఇక్కడికి?
నా కొడుకులు ఇద్దరు చచ్చిపోయారు, అన్నం పెట్టేటోళ్ళు లేక వచ్చిన. కాలు నడరాకపోయి 2 ఏళ్ళు కాలు పడిపోయినాయి.
చెన్నమనేని వెంకటకృష్ణారావు సేవలను స్థానికులు అభినందిస్తున్నారు. ఇంతమంది వృద్ధులకు అండగా నిలవడం మాటల్లో వర్ణించలేమంటున్నారు.
ఇక్కడ 100 ఎకరాలు కొనేటప్పుడు కూడా మాకు ఎందుకు కొంటున్నాం అనుకున్నాం. తర్వాత ధ్యాన కేంద్రాన్ని నిర్మాణం చేసినప్పుడు కూడా ఎందుకు నిర్మాణం చేస్తున్నాం అనుకున్నాం. కానీ ఈరోజు ఈ వృద్ధుల ఆశ్రమానికి ఇవన్నీ సపోర్ట్గా మరి ఆధ్యాత్మికంగా కానివ్వండి, ఈ యొక్క మానవ సేవనే మాధవ సేవగా భావించి పెద్దలు ఈ యొక్క గొప్ప నిర్ణయాన్ని తీసుకోవడం నిజంగా మన మండలమే కాకుండా టోటల్ ఈ చుట్టుపక్కల మండలాల్లో కూడా ఒక దైవంగా వారిని మేము పూజించుకోవడం జరుగుతుంది.
చిన్నప్పుడు గుండెల మీద పెరిగిన పిల్లలు పెద్దయ్యాక తల్లిదండ్రులను అనాథలను చేయడం సభ్య సమాజాన్ని తలదించుకునేలా చేస్తోంది. ఇలాంటి పరిస్థితి భవిష్యత్తులో తమ పిల్లల నుంచి ఎదురవుతుందని గుర్తుంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.